జిల్లా కేంద్రంలోని సూర్య గ్లోబల్ పాఠశాలలో ప్రతిభా వేదిక పేరుతో విద్యార్థులు నైపుణ్యము మేధాశక్తి సృజనాత్మక మరియు సాంస్కృతిక వైభవాన్ని ప్రదర్శించడానికి అద్భుతమైన వేదికను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో పిల్లలు పోలీసు డాక్టర్ ఉపాధ్యాయుడు సైనికుడు న్యాయమూర్తి ఇంజనీరు ఆర్మీ స్పేస్ సెంటర్ రైతు టైలర్ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ వంటి వివిధ వృత్తులకు అనుగుణంగా ముస్తాఫై వేషధానంతో ఆకట్టుకున్నారు కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి రామ్ పాల్గొని మాట్లాడుతూ స్కూల్ యాజమాన్యం ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ వారి గుర్తించి ఇలాంటి ప్రశ్నలు ఇవ్వడం వల్ల పిల్లలకు స్ఫూర్తి కలుగుతుందని ఆయన అన్నారు மகாராஜா விவீரச்சுராம் அஸ்மே சிவமஸ்மதி

पर क्लिक शी हैस अ सपोर्टेड एवस्टरेंट इन द क्लास। द थर्ड लेवल है शी पॉइंट शैडल डिजाइन बैक। नोट दिस पॉइंट यू आर ऑन। नो दिस इज नॉट द टीम। नो परमिशन टू प्रोवाइड द परमिशन इज ग्रांटेड। राम शेर राम शेर राम शेर। नेम शी इज द टीम। This yeah, so phone, an amount of 5,000 rupees for the offense under Section 356 of <laughs> the Now the court is adjourned. Thank you, my Lord. Good morning, sir. Good morning, everyone present here. This is Harsha Magdini. the Women's Bank of SDS. Former is member of our country, so we are providing underpriced loans for pharma. This girl here. द माननीय ऑर्डर ऑफ द चीफ रिस्पेक्टेड पुलिस सर आई हैव ऑलरेडी ब्रीद रिप्रेजेंटेयर दिस इज आई फ्रॉम सेवन स्टार्स आई एम द हेडक्वार्टर मास्टर ऑफ दिस पोस्ट ऑफिस इन रिपब्लिक ऑफ इंडिया लीन काडू Passenger reason organization is used to reasons, develop operations to related space travel. एंड एक्सप्लोरेशन कल्पना चावला इज द फर्स्ट वुमेन ट्रावल टू द स्पेस एम आर राकेश शर्मा इज द ट्रावल टू दस्ट वेलकम टू आवर स्कूल दिस इज एंड टाइट

This is, these are algebraic formulas and and exponent formulas, 2D shapes formulas and trigonometric ratios formulas. These are 3D shapes formulas and it is area of a circle in a square. And it is geometrical box. It is a protractor complex. Thank you. India produces both ruby and current crops. The main crops that grown in India are rice wheat, maize, jute, sugarcane, cotton, cereal, rice wheat, etc.

కార్యక్రమాన్ని జరిగింది అందరూ బాగా మీరు అందరూ చూసారు చిన్నారు ప్రొఫెసర్స్ వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రొఫెషన్స్ అన్ని కూడా చూడగొచ్చట్టుగా వాళ్ళు అలంకరణ చేసి ప్రజెంటేషన్ కూడా చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది దానికి కోరుకున్నటువంటి ఉపాధ్యాయు చిన్నారులకు రోజుకులను పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ఎట్ ద సేమ్ టైం మీరు కలిగ్ క్లాక్ పెట్టి అండ్ ఆటెచ్చిన చూస్తే చిన్నారు వచ్చినటువంటి ఆ యొక్క ఐన్రెండ్ చూస్తే చాలా ముక్తులాగా చేయడం జరిగింది చాలా తిరిగించిన పేరెంట్స్ కూడా చాలా గొప్పగా వాళ్ళ పిల్లల్ని ఉన్న ఐంద్రెడ్ స్కెల్స్ కావచ్చు ఆటెట్ అవన్నీ చూస్తే చాలా సంతోషపడ్డారు నిజంగా అభ్యర్థులు అట్ ద సేమ్ టైం ప్రొఫెషనల్కి వస్తే దాదాపు ఏడు వందల మంది పిల్లలు అన్ని అన్నిటి ఎందుకంటే ప్రాచీనటువంటి అమ్మని కావచ్చు రాజచక్కటి కావచ్చు ఇలా మక్కజొన్న పొడి కావచ్చు ఇలా ఉన్నటువంటి నాన ఎన్నో రకాల నుండి ఎందుకని ఒక అమ్మమ్మ నాన్నటువంటి ఫుడ్ తీసుకొచ్చి అట్ ద సేమ్ టైమ్ అక్కర్ ఉన్నటువంటి బిర్యానీ అలాంటి అన్ని రకాల కలగలు ఉన్నటువంటి ఆ యొక్క ఫుడ్ ఫెస్టివల్ని తీసుకోవడం జరిగింది అది చాలా బ్రహ్మాండంగా తిలకించి వీచినటువంటి పోషకాల అదేవిధంగా చేయడం విద్యార్థులందరినీ కూడా పేరు ధన్యవాదాలు ఉంటాను ఇక చివరి గురించి స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ ఉన్నటువంటి దాదాపు పెద్ద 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 స్టేట్స్ తీసుకోవడం జరిగింది వాళ్ళ ప్రాచుర్మైనటువంటి వాళ్ళ దేశ వాళ్ళ యొక్క రాష్ట్ర సంస్కృతి ఏంటిది వాళ్ళ లిపి ఏంటిది వాళ్ళ భాష ఏంటిది అదేవిధంగా వాళ్ళ దేశంలో వాళ్ళ యొక్క రాష్ట్ర ఔన్నత్యం ఏంటిది ప్రతి ఒక్కరికి కూడా చూడమంతా మీరు విద్యార్థులందరూ కూడా వాళ్ళ డ్రెస్ మా యొక్క రాష్ట్రం గురించి చర్చలు కూడా చాలా బ్రహ్మాండంగా పరిగెత్తించడం జరిగింది వాటికి వచ్చినటువంటి ఉపాధ్యాయునికి ప్రేక్షకులకు విద్యార్థుల ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పోషకులందరికీ మరొక్కసారి గంజాద్ కళ్యాణ ఉపాధ్యాయులు కూడా శుభాకం తెలియజేసుకుంటూ విద్యార్థులకి శుభాషిస్తున్నారు ఈ భవన్ ఇంకా చేస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఉన్నాడు in Jaijshar district, in Soria Global School. This is the first school to show these uh, type of uh, talents. Under Padma Vedika, there are professionalism, there are food festivals, there are art, art mela, there are states and capital there are traditions, there are math expo, there are science expo, there are agriculture fields, not only that, ఫ్రమ్ ద పిన్ పిన్ టు హిల్ అంటే చిన్న ప్యూస్ పైకి అంత అంటే అసలు రియలీ ఇట్ వాస్ వాటర్ అంటే చిల్డ్రన్ స్పీకింగ్ స్కిల్స్ ఆర్ ఎక్సలెంట్ ఐ థింక్ దిస్ ఈజ్ ద ఫస్ట్ స్కూల్ ఇన్ జగి డిస్ట్రిక్ టాకింగ్ దాట్ హై లెవల్ ఇంగ్స్ కనెక్షన్ వి హావ్ టు అప్రిషియేట్ ద టీచర్స్ రియలీ దే మేడ్ ద చిల్డ్రన్ ఎక్సలెంట్ రియలీ ఎవ్రీ చైల్డ్ ఈజ్ ఎ లైక్ సూపర్ హీరో సూపర్ ది హెస్ అండ్ ఫార్ దిస్ పేరెంట్స్ ఎఫర్ట్స్ ఆర్ వెరీ గుడ్ సూర్యాస్ రియల్లీ వెరీ గుడ్ థ్యాంక్ టువల్ దేరెంట్స్ అండ్ ఎస్పెషల్లీ ఆర్ వెరీ గుడ్ చిల్డ్రన్ పార్టీసిపేషన్ ఇన్ ద స్కూల్ ఎక్సాంపుల్స్ దెర్ ఆర్ తౌజండ్ పార్టీ అదర్ స్కూల్స్ లైక్ ఎనీ ప్రోగ్రామ్ ఫీ కండక్ట్ ఆఫ్ దిల్డ్రన్ బట్ కమింగ్ టు సూర్యా స్కూల్

జగించాలి కావు వన్స్ అగేన్ అండ్ థ్యాంక్ యూ ఆల్ ది పేరెంట్స్ అండ్ టీచర్స్ ఇద్దరు గారు ఏది తీసుకున్నా చాలా ఎక్కువైట ఉంటుంది ఇద్దరు కూడా ఉన్న జీవితాన్ని బయట తీసుకురావడానికి మంచి పోతాం Thank అదేవిధంగా అందులో పార్టిసిపేట్ చేస్తున్న టీచర్లకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు పిల్లల్ని ఈ విధంగా ప్రోత్సహించడం వల్ల వాళ్ళలో దాటిస్తున్న ప్రతిభ ఏదైతే ఉందో సమాజానికి తెలియజేయడం జరుగుతుంది ఇట్లాంటి కాంపిటీషన్స్ వల్ల అదేవిధంగా జన్యున్గా ఒరిజినల్గా గ్రౌండ్ లెవెల్లో ఏం పని జరుగుతుంది అనేది కూడా ఏ రకంగా ప్రాసెస్ జరుగుతుంది అనేది కూడా పిల్లలకు తెలుస్తుంది కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల విద్యార్థులు వాళ్ళకు కొంత అవగాహన రావడం భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ విద్యార్థులను ప్రోత్సహించుకుంటూ ముందుకెళ్తుండడం వల్ల వాళ్ళకు ఒక నాలెడ్జ్ ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఈ సూర్య గ్లోబల్ మేనేజ్మెంట్ వాళ్ళకి అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనది వాళ్ళ శ్రమ కూడా చాలా కీలకంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు కూడా అభినందనలు తెలియజేస్తూ ఇది కేవలం ఇక్కడితోనే ఆగకుండా ఈవెన్ నేషనల్ లెవెల్లో కూడా పోయే విధంగా మనం మన ప్రతిభను చాటే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ఆ దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరూ ఆ దిశగా పనిచేస్తారని విద్యార్థులకు ప్రతి ఒక్క విద్యార్థికి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన విద్యార్థుల ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ చూస్తున్నాను థ్యాంక్